Venkat sir online క్లాసెస్కి స్వాగతం. వెంకట్ సార్ ఆన్లైన్ యాప్లో స్కూల్ అసిస్టెంట్ తెలుగుతో పాటుగా ఎస్జిటికి వారికి సంబంధించినటువంటి అన్ని అంశాలు అనగా తెలుగు, ఇంగ్లీషు, సైన్సు, మ్యాథ్స్ కూడా క్రోడీకరించేటటువంటి ఆలోచనలో ఉన్నాం. కాబట్టి చాలా తక్కువ ధరలో మా మిత్రులు కనుక డైరెక్టర్ గారు మేము చెప్పినట్లుగా వింటూ ఉన్నారు. చాలా తక్కువ ధరలో అసలు ఇంత కంటెంట్ ఇవ్వడం అనేటటువంటిది చాలా అసాధ్యం మాస్టర్. కానీ మనము ముందుకెళ్ళాలి, సేవ చేయాలనేటటువంటి దృక్పథంతో ఈ విధంగా అన్ని అంశాలను బోధిస్తూ ఉండడం జరిగింది. ఖచ్చితంగా తెలుగైనా ఇంగ్లీష్ అయినా ఖచ్చితంగా బైకి బై వచ్చేటటువంటి కంటెంట్ ఫ్యాకల్టీ అనేటటువంటి మన యాప్లో ఉండడం జరిగింది మాస్టర్. మామూలుగా ఆషామాషి కాదు, చాలా ప్రతి ఒక్క అంశాన్ని కూలంకషంగా డెప్త్గా చెప్పడం జరుగుతుంది. కనుక మీరు మీతో పాటుగా మీ మిత్రులకు ఎస్జిటి వారికి కూడా చెప్పేటటువంటి ఆలోచన ఆలోచన చేసే ఆలోచన చేస్తారని మేము కోరుకుంటున్నాం. అదేనుగాక టెట్ ప్లస్ డిఎస్సికి రెండింటికి కలిపి చాలా తక్కువ ధరలో పెట్టడం అనేటటువంటి చాలా సంతోషం, చాలా సంతోషమైనటువంటి విషయం. దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. సార్, మామూలుగా మనకు తెలుగులో పాఠ్యపుస్తకాలు అనేటటువంటివి చదువుకోండి, ఇలా ఇస్తారు అలా ఇస్తారని చెప్తూ ఉంటారు. కానీ మనము మన యాప్లో Venkat sir online sir class online యాప్లో ప్రతి లెసన్ను మనము క్లియర్గా కూలంకషంగా చర్చించుకు చర్చించుకుంటున్నాం. కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఓకేనా మాస్టర్? అదేను కాక మనకు పఠనావగాహన అనేటటువంటిది ఉంటుంది. ఒక ఏదైనా ఒక పద్యం ఇస్తాడు, ఒక ఐదు ప్రశ్నలు ఇస్తాడు, అది ఎవరు చెప్పరు మామూలుగా. కానీ మనం వాటిపై కూడా చర్చించే ప్రయత్నం చేస్తున్నాం. ఉదాహరణకు కులశైలంబులు పాదు పెల్లగిల్లి దిక్కులంబునన్కూలినన్, కులశైలంబులు పాదు పెల్లగిల్లి దిక్కులంబునన్కూలినన్, జలదుల్మేరలను ఆక్రమించి సమదుద్భంగి ఉప్పొంగినన్, జలదుల్మేరలను ఆక్రమించి సమదుద్భంగి ఉప్పొంగినన్, జలజాత ప్రియ సీతాభానులు యథా సంచారము తప్పినన్, తలకండు ఉబ్బడు ఒప్పు తప్పడు భగవద్భక్తుండు సర్వేశ్వర అనేటటువంటి పద్యం ఉంది మనకు శతక మధురిమల తొమ్మిదో తరగతిలో. సర్వేశ్వర శతకకర్త ఎవరు? యథావాక్కుల అన్నమయ్య. ఇతడు పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి వాడు. సర్వేశ్వర ఓ నమశివాయ, నీ యొక్క భక్తుడు ఎలా ఉంటాడు?